అన్న మరణించింది 100కి 200% ప్రమాదమే, యాక్సిడెంట్ అంతే. అన్న మరణించినప్పుడు ఆయన ఫోటో తీసారు, ఆయన ముఖం ఉంది కదా, ఆ ముఖాన్ని మీరు చూస్తే ఆ ముఖం ఉబికింది, ముఖం ఉబికింది, తెల్లగా పాలిపోయింది. అలా ముఖం ఎప్పుడు ఉబుకుతుందంటే తాగే వాళ్ళకి బాగా తెలిసింది ఏంటంటే తాగినప్పుడే ముఖం ఉబుకుతుంది, తాగినప్పుడు ముఖం ఉబుకుతుంది, ఆల్కహాల్ ఉన్నటువంటి సైడ్ ఎఫెక్ట్ అది. ముఖం ఉబికింది. అన్న ప్రమాదవశాత్తునే మరణించాడు, ప్రమాదవశాత్తునే మరణించాడు అన్నది నిర్ధారణ జరిగింది, జరగాలి. ఎలా ఉంటాడన్నది తెలుసు కదా, ఎంత హెల్మెట్ పెట్టుకున్నా ఎంత మాస్క్ పెట్టుకున్నా సరే ఆయన ఎలాగుంటాడు, ఆయన షేప్ ఏంటన్నది మనకు తెలుసు కదా, మనం చూస్తుంటాం కదా ఆయన్ని ఈ స్క్రీన్ మీద. కాబట్టి ఆయనే అది కొన్నది, ఇంకెవరు కాదు, ఆయనే కొన్నాడు.
ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మన ప్రభువు లోకరక్షకుడైన క్రీస్తునామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేసుకుంటూ, దేవుని పిల్లలారా, ఈరోజు కొన్ని విషయాలను మీ ముందు మాట్లాడడానికి సిద్ధపడుతున్నానండి. ప్రవీణ్ అన్నపై ఇతరులు చెడుగా మాట్లాడుతున్నారంటే అది ఓకే, పర్వాలేదు. కానీ క్రైస్తవ్యంలోనే కొంతమంది మరి ప్రవీణ్ అన్నపై ఈక ఆలోచనతో నేను సమాజంలో కనిపించాలని, త్వరగా నేనేదో కొత్తగా అందరికంటే వింతగా ఎవరు చెప్పనిది చెబితే బాగుంటుందని ఈ మధ్యకాలంలో సోదరులు జాన్ పాల్ బ్రదర్ గారు, ప్రవీణ్ గారు మరి సీసీ ఫుటేజ్లో చూసిన ప్రకారంగా ఇటు అటు తూగుతున్నారు, పడిపోయారు అంటే కనుక ఆగే ఉండొచ్చు అని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. జాన్ పాల్ గారు, మీరు ఇది న్యాయం కాదు, మీరు మాట్లాడవలసిన సమయం కూడా ఇది కాదు. మీకు పరిపూర్ణంగా తెలిసేంత వరకు కూడా మనం ఎవరూ క్రైస్తవులుగా మాట్లాడడానికి వీల్లేదు. జాన్ పాల్ గారు, మీరు ఏదో మీ మెసేజ్లు చూశాను నేను, అందరూ ఒక దారి అయితే మీది ఒక దారిలో వెళ్ళిపోతూ ఉంటారు. కాస్త మీరు మార్చుకోవలసినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. మీరెవరండి నాకు చెప్పడానికి? నేను పెద్ద ఫిలాసఫర్ని, నాకు బైబిల్ అంతా తెలుసు అని అనుకుంటే బైబిల్లోకి మీకంటే ముందుగా వచ్చాము, మేము చాలా విషయాలు నేర్చుకున్నాము. మీరు యూట్యూబ్లో కనబడితే పెద్ద సేవకులు, లేకపోతే లేదు అని అనుకుంటే పొరపాటు పడినట్టే. కనుక ఈ రోజున యూట్యూబ్లో కనిపించినటువంటి అందాలు తెలిసినటువంటి అనేకమైనటువంటి విషయాలు తెలిసిన వారు చాలామంది ఇంకా ఉన్నారు. కనుక దయచేసి మీరు ప్రవీణ్ అన్నపై మీ అభిప్రాయాన్ని వెనక్కి తీసుకోండి. ఇది కరెక్ట్ కాదు, ఇంకా జరగవలసిన పరిస్థితులు చాలా జరుగుతున్నాయి. కనుక పాల్ గారు, మీరు క్రైస్తవ మనోభావాలను దెబ్బతీసినట్టే. ఎందుకంటే అందరూ ఒక వర్గంగా ఒక మాట మీద ఒక తాటి మీద ఆలోచనలు ఉన్నారు, డిక్లేర్ అయితే ఎవరు చేయలేదు. కనుక ఈలోపే మీరు తొందరపడిపోయి కంగారు పడిపోయి నేను చెప్పేస్తే బాగుండు, నేను చెప్పేస్తే నేను ఇది కరెక్టు అన్నాను. ఇది కరెక్ట్, నువ్వు చెప్పింది కరెక్ట్ ఎవరంటారు? క్రైస్తవులకి ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళు అంటారు. అప్పుడు నువ్వు వాళ్ళని సపోర్ట్ చేసినట్ట, లేకపోతే క్రైస్తవాన్ని సపోర్ట్ చేసినట్ట? చేసి ఈ విషయంలో మీకు ఒక అన్నగా మీకు ఒక అడ్వైస్ మాత్రమే ఇస్తున్నాను. మీరు ఎవరు నాకు ఇవ్వడానికంటే మీరు కూడా ఎవరికి ఇవ్వవలసిన పరిస్థితి ఉండదు. కనుక స్వీకరించండి, ప్రేమతో స్వీకరించండి. కనుక ఈ విషయంలో మీరు వెనక్కి తీసుకుని చక్కగా మీరు క్రైస్తవులకి క్రైస్తవ్యం అంతా ఒక యూనిటీగా, ఒక ఐక్యతగా ఉంది, వెళుతుంది, ఆలోచిస్తుంది, అన్ని విషయాల మీద పరిశోధన చేస్తున్నారు, అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి తొందరపడి ఎవరు మరి మాట్లాడడానికి వీలు లేదని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తూ అలాగే హెచ్చరిక కూడా చేస్తున్నాను. ఓకేనండి.